వర్ధిల్లాలి.
వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి నడిగూడెం మండల ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని సంఘం జిల్లా సీనియర్ నాయకులైనటువంటి కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా మరి మండల మహిళా అధ్యక్షురాలు ఉన్నటువంటి చందాల సుజాత గారి ఆధ్వర్యంలో కూడా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మరి వికలాంగుల అట్రాసిటీ చట్టం అని చెప్పేసి 2016లో చట్టం తీసుకొచ్చిండు. ఆ చట్టాన్ని మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయడంలో పూర్తి స్థాయిలో వైఫల్యం చెందని వికలాంగుల మహిళల మీద వికలాంగుల మీద దాడులు పెరిగిపోతున్నాయి. వికలాంగులకు అందాల్సినటువంటి సంక్షేమ పథకాలు కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం నుంచి వికలాంగుల సమాజానికి అందటం లేదు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఒకటే, రేపు ఏదైతే మీరు చేపట్టబోయేటటువంటి ఇందిరమ్మ ఇళ్లలో కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగాలలో కానివ్వండి, అన్ని అంశాల్లో కూడా వికలాంగులకు ఉన్నటువంటి రిజర్వేషన్ ని సమర్థవంతంగా అమలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా పింఛన్ల విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఏ నెల ఏ తారీఖు పింఛన్ ఇస్తుందో కూడా తెలియని దౌర్భాగ్య పరిస్థితుల్లో మేము ఇబ్బందులు పడ్డ పరిస్థితి వాస్తవం అన్న విషయం గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలుసు. దయచేసి ప్రతి నెల 1వ తారీఖు నుంచి 6వ తారీఖు లోపే వికలాంగులకు అందవలసినటువంటి పింఛన్లు వికలాంగులే కాకుండా వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులు, గీతా కార్మికులు, అనేక రంగాల్లో ఉన్నటువంటి ఎవరైతే ఈ చేయూత పింఛన్లు పొందేటటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ప్రతి నెల 1వ తారీఖు నుంచి 6వ తారీఖు లోపే పింఛన్లు పంపిణీ చేసి మరి ఆ వర్గాలకు అండగా నిలబడాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతోపాటు ప్రధానంగా త్వరలోనే రాబోతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా 76 ఏళ్ల నుంచి కూడా ఈ దేశం స్వతంత్రం వచ్చిన నాటి నుంచి కూడా అణచివేతకు గురై సకలాంగుల పాలనలో సంక్షేమం కుంటుపడినటువంటి వర్గం వికలాంగుల సామాజిక వర్గం. కాబట్టి ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధి ఉంటే ఈ ఉమ్మడి నల్గొండ జిల్లానే వికలాంగుల జిల్లాగా పేరు పొందినటువంటి జిల్లా కాబట్టి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధితోనే ఫ్లోరోసిస్ బాధితులు అనేక మంది వికలాంగులు ఈ నల్గొండ జిల్లాలో ఉన్నారు. కాబట్టి నల్గొండ పార్లమెంట్ స్థానాన్ని కూడా ఏళ్ల తరబడి రాజ్యాధికారానికి దూరమైనటువంటి వికలాంగుల సమాజానికి కేటాయించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకు అదేవిధంగా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ప్రధానంగా మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా తమాషా ప్రకారం వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించవలసినటువంటి బాధ్యత మీ పాలకుల మీద, మీ రాజకీయ పార్టీల మీద కూడా ఉందని చెప్పేసి తెలియజేస్తూ వికలాంగుల సంక్షేమానికి మరి వికలాంగులకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా 6,000 పింఛన్ కూడా తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి గారు అమలు చేయాలి. ఈ రోజు రాష్ట్రంలో మహిళలకు ఇవాళ ఉచిత రవాణా సౌకర్యం కల్పించిన ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం మరి వికలాంగులకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించేందుకు మీనమేషాలు లెక్కిస్తుంటే మాకు బాధ కలిగిస్తుంది. ముఖ్యమంత్రి గారు వికలాంగుల రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పేసి గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరు వికలాంగుల రిజర్వేషన్ అమలు చేస్తానని ఏ విధంగా అయితే గొప్పలు చెప్పుకుంటున్నారో మీకు చిత్తశుద్ధి ఉంటే మహిళలతో పాటుగా వికలాంగులందరికీ కూడా మరి ఉచిత రవాణా సౌకర్యం కల్పించే విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తూ ఖచ్చితంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తమాషా ప్రకారం మాకు రిజర్వేషన్ ఇవ్వాల్సిందే, పెంచుతానన్న పింఛన్ కూడా 6,000 రూపాయలు ఇవ్వాల్సిందే. ఇల్లు లేనటువంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఇల్లు నిర్మించే విధంగా 10 లక్షల రూపాయలు ఇచ్చి అన్ని వస్తువులు కూడా వికలాంగులకు ఉండే విధంగా మరి ప్రభుత్వం ఇల్లు నిర్మించాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తూ, అతి త్వరలోనే నడిగూడెం మండల కేంద్రంలో కూడా వికలాంగుల రాజ్యాధికార సభ పేరుతో పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ కూడా తీసుకొని మా హక్కుల సాధన కోసం మా యొక్క పోరాటాన్ని కూడా ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తూ, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.